అల్హమ్దులిల్లాహ్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ నబియునా ముహమ్మద్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. قال الله تبارك وتعالى في كتابه الكريم فأعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم. لن تنالوا البر حتى تنفقوا مما تحبون. قال النبي صلى الله عليه وسلم خير الناس من ينفع الناس أو كما قال عليه الصلاة والسلام. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. గౌరవనీయ ఇస్లామీయ పండితులకు, నా తోటి సోదరులకు, ఈ కార్యక్రమాన్ని వింటూ వీక్షిస్తున్న యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్ వీక్షక మిత్రులందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రియ సోదరులారా, భారతదేశం మరో స్వాతంత్ర సమరం వైపు వెళ్తుంది. స్వాతంత్రం కోరుకునేది ఎప్పుడు అంటే, శక్తివంతుడైన వాడు బలహీనులపై దౌర్జన్యం చేసి బానిసలు చేయాలనుకున్నప్పుడు జరిగే తిరుగుబాటే స్వాతంత్ర పోరాటం. హజరత్ మూసా అలైహిస్సలాతు వస్సలాం వారు చరిత్రలో మీరు చూస్తే మొట్టమొదటి తిరుగుబాటుదారుడిగా కనపడతాడు. బనీ ఇస్రాయిల్ని బానిసలు చేసినప్పుడు ఆయన ఏం చేశాడు అంటే, నువ్వు అల్లాన్ని నమ్ముకో అని చెప్పలేదు ఫిరౌన్ వెళ్ళి. అల్లా ఆజ్ఞ ప్రకారం బనీ ఇస్రాయిల్ ఒక స్వతంత్ర జాతి, వాళ్ళని స్వతంత్రులు చేయి, మానవులు వాళ్ళు అని చెప్పి పోరాటం చేయడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం సాగుతున్న విషయం కూడా రెండు వేల పద్నాలుగు నుంచి కూడా అదే, ముస్లిం సమాజాన్ని రెండో శ్రేణి పౌరులు చేయాలి అని చెప్పి ఆలోచనతో జరుగుతున్న ప్రమాదకరమైన పోరాటం ఈరోజు ఒక క్షేత్రస్థాయి నుండి ఒక తీవ్రమైన ప్రధాన స్థాయి వరకు వచ్చేసింది. సోదరులారా, వక్ఫ్పై జరుగుతున్న వ్యవహారాల్లో ఇందాక మా షబీర్ భాయ్ సిఐ గారు ఎవరో మాట్లాడిన విషయాలన్నీ నాతో చెప్పారు. అవి అలాగే చాలామంది ముస్లిం సమాజానికి వక్ఫ్ ఆస్తులు ఏమున్నాయి, అసలు మిగతా వాళ్ళ సమస్యలు ఏంటివి, వాళ్ళకు ఆస్తులు ఉన్నాయా లేదా, ఇవేమీ తెలియకుండానే జరిగిన అతిపెద్ద ప్రచారం ఏంటంటే ప్ర భారతదేశంలో మూడవ అతిపెద్ద ఆస్తులు కలిగిన సంస్థ. ఎందుకంటే రైల్వేస్ దగ్గర, ఆర్మీ దగ్గర పద్నా పద్దెనిమిది లక్షల ఎకరాలు ఉంది, రైల్వేస్ దగ్గర పద్నాలుగు లక్షల ఎకరాలు ఉంది, వక్ఫ్ బోర్డు దగ్గర తొమ్మిది పాయింట్ నాలుగు లక్షల ఎకరాలు ఉంది. అంటే దాదాపు ఆర్మీలోని సగభాగం ఉంది. వక్ఫ్ అన్నది ప్రభుత్వం కేటాయించిన స్థలాలు కాదు ముస్లిం సోదరులారా, ముందు మీరు తెలుసుకోండి.
ప్రభుత్వం కేటాయించిన స్థలాల్ని ప్రభుత్వం దానం చేసిన స్థలాలుగా చూపిస్తారు. కానీ గతంలో ముస్లింలు కానీ ముస్లిమేతరులు కానీ అల్లాహ్ మార్గంలో ఏ ఉద్దేశంతో ఇచ్చారు? ఎందుకంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే సర్వీస్ బేసిస్ అని చెప్పేసి ఒక ఆలోచన ఇస్తున్నారు. ఒక వ్యక్తి మనుగడ కోసం, ఒక కుటుంబాన్ని నిలుపుకోవడం కోసం ఎవరైనా తన ఆస్తిని అతనికి రాసిచ్చినా అది వక్ఫే. విద్యా సంస్థలకు రాసిస్తారు, మస్జిదులకు రాసిస్తారు, మదర్సాలకు రాసిస్తారు, శ్మశాన వాటికలకు కేటాయిస్తారు, అలాగే చాలా వాటికి కేటాయిస్తారు. మరో పెద్ద ప్రచారం ఏంటి అంటే వక్ఫ్ దగ్గర ఉన్న చట్టబద్ధత ఎట్లాంటిదంటే, ఈ స్థలం నాది అంటే ఇది అతడిదైపోతూ వాళ్ళదైపోతుంది అన్న ఒక తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు. ఇండియాలో జరిగిన సర్వే ఏదైతే పంతొమ్మిది వందల ముప్పై ఏడుది ఉందో అది దేవాదాయ శాఖది కానీ, ఆర్మీది కానీ, లేదా ఫారె ఫారెస్ట్ది కానీ, అలాగే మన రైల్వేస్ది కానీ, మిగతా ఎన్ని ఉన్నాయో చర్చెస్ చర్చెస్ కానీ, వీటన్నింటికీ ఒక సర్వే జరిగింది. ఆ సర్వే ప్రకారం గవర్నమెంట్ దగ్గర ఒక బోర్డుకు వారు ఆ సర్వే ఇచ్చి ఈ ఆస్తులు వీళ్ళే అన్నారు. ముస్లింలు పోయి చెప్పలేదు, వాళ్ళు చెప్పిన ఈ సర్వే ప్రకారం ఈ ఆస్తులు ఉన్నాయి అన్నది నిర్ణయించబడింది. మరి అందులో దేనికి ఏది కేటాయించబడిందో వక్ఫ్ బై యూజర్ అన్నది కూడా ఉంది, ఆల్ ఔలాద్ అన్నది కూడా ఉంది. ఇవన్నీ చాలా ఉన్నాయి అందులో, చాలామందికి తెలియని విషయాలు. ఇప్పుడు దర్గా వాళ్ళ దగ్గర చాలా ఆస్తి ఉంది, వాళ్ళు ఏం చేస్తున్నారని చెప్పేసి ఒక ఆయన ప్రశ్నించాడు అనుకోండి. దర్గా నిర్వహణకు, దర్గా కుటుంబీకులు బ్రతకడానికి దర్గా కోసమే ఇచ్చిన ఆస్తుల్ని దర్గా ఆస్తులు అంటారు. దాంట్లో సర్వీస్ మోడ్ ఆస్తులు ఉండవు. సర్వీస్కి ఇచ్చినవి సర్వీస్లో ఉంటాయి, విద్యకి ఇచ్చినట్టు విద్యలో ఉంటాయి. దేనికి ఏ ఉద్దేశంతో ఇచ్చే వ్యక్తి ఇస్తాడో ప్రళయం వరకు అదే స్థితిలో ఉండడం, అది అసలు వక్ఫ్ అంటే. అదే స్థితిలో ఉండాలి, దాంట్లో మార్పు అన్నది జరగకూడదు. చాలామందికి తెలియక ముస్లింలు వాళ్ళ దగ్గర ఇంతుందే వాళ్ళు మాకేమిస్తారు, వాళ్ళ దగ్గర ఇంతుందే వాళ్ళ దగ్గర అంతుందే అని చెప్పి మాట్లాడడం మొదలెడుతున్నారు. ఇవ్వాలంటే వాళ్ళ ఇష్టం, ఇవ్వాలనేది వక్ఫ్లో భాగం కాదు. ఎందుకంటే సర్వీస్ మోడ్ కోసం ఏవైతే ఆస్తులు కేటాయించబడ్డాయో అవి సర్వీసే చేస్తాయి. అంతకుమించి అవి పక్కన ఏ యతీంఖానా ఉంది, అది యతీంఖానా అనాథ పిల్లల్ని అలాగే వాళ్ళని అనాథలనే పెట్టుకొని ఉంటుంది, వేరే పనేం ఉండదు. అలాగే మద్రసాలు ఉన్నాయి, ఇక్కడ మద్రసాల్లో అనాథ పిల్లలు, పేద పిల్లలు అందరూ చదువుతూ ఉంటారు. స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, అవి జరుగుతూ ఉంటాయి. ఒక చోట ఆహార ఏర్పాటు చేయడానికి ఒక కేంద్రాలు ఉన్నాయి, అవి అవే చేస్తూ ఉంటాయి. ఇలా వక్ఫ్ అన్నది దైవ మార్గంలో అల్లా పేరుతో ఇచ్చే ఆస్తుల్ని వక్ఫ్ అంటారు. ఇవి తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలు ఉన్నాయి. ఇది కేవలం ఏమన్నా ముస్లింలకు మాత్రమే ఉన్నాయా? ప్రధాన ప్రశ్న. ఎందుకంటే పెద్ద ఆస్తి ఇరవై లక్షలకు పైగా హిందూ దేవాదాయ శాఖకు ఉన్నాయి. అలాగే క్రైస్తవులకు పది నుంచి పదిహేను లక్షలు ఉన్నాయి. క్రైస్తవులకు పది నుంచి పదిహేను లక్షల ఎకరాలు ఉన్నాయి. जरा मैं फिर इस बात को उर्दू में भी बोल दूं ताकि तुम भी समझ जाओ। मुसलमानों के पास नौ लाख चालीस एकड़ जमीन वक्फ की शक्ल में है। हिंदू धर्म के पास बीस लाख एकड़ जमीन वक्फ की शक्ल में, उनके उनके अपनी जबान में दान धर्माल शक्ल। और ईसाइयों के पास दस से पंद्रह लाख एकड़ है। तीनों को अगर बाजू को रखा जाए किसकी ज्यादा है? सेकंड कौन है? थर्ड कौन है? लेकिन विलन कौन है? मुसलमान है। ये जानना है. ఇది తెలియకుండా మీరు ఏం మాట్లాడినా కూడా అదేదో వాడు చెప్తాండేది కరెక్ట్ అనిపించేటట్టు వాడు మాట్లాడతాడు. ఎందుకంటే వాళ్లకు అలా పంపింగ్ చేయబడింది, వాళ్ళకి తెలియదు. వాస్తవానికి మరి ఇన్ని ఆస్తుల్లో ఏ ఏ ఏ పనికి ఆస్తులు ఉన్నాయి అన్నది మీకు తెలియాలి. ఇందులో తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల్లో రెండు లక్షల ఎకరాలు శ్మశానాలు ఉన్నాయి, ఖబరస్థాన్. అలాగే ఒక ఒక లక్ష ఎకరాలు మస్జిద్లు, దర్గాలు ఉన్నాయి. అంటే మా హిందూ సోదరులకు ప్రేమతో నేను చెప్తున్న విషయాలు ఇవి. వాళ్ళను అనవసరంగా రెచ్చగొడుతూ, ఎందుకంటే తమిళనాడు విషయం ఎందుకు మనం చెప్పాల్సింది తులసి చంద్ గారికి వేవేల కృతజ్ఞతలు. తమిళనాడులో ఒక ఊరంతా వక్ఫ్ అంటే దాని మీద అద్భుతమైన ఆధారాలతో ఆవిడ ఇచ్చింది. వక్ఫే, కానీ దేవాలయం అంతకుముందు నుంచి ఉంది ఉంది వక్ఫ్ ఎప్పుడు దాన్ని కూల్చలేదు. ఆ ఊరు వక్ఫ్ చేయబడింది. ఒక మహారాణి ఆ ఊరు ఊరుని ముస్లిం సమాజానికి వక్ఫ్ చేసింది. దాని తాళపత్రాలు కూడా ఇప్పటికీ ఉన్నాయి. అలాగే వైష్ణవీదేవి మందిరం మీ అందరికీ తెలుసో తెలీదో, గుజరాత్ వైష్ణవీదేవి మందిరం విషయంలో హైకోర్టులో కాకుండా సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. వెళ్ళినప్పుడు ధర్మకర్త ఎవరు, కోన్ ముతవల్లి, ఈ విషయం మీద కోర్టులో వెళ్తే ఒక వ్యక్తి ఔరంగజేబ్ ఫర్మానా తీసుకుపోయి ఇచ్చినాడు. ఔరంగజేబ్ ఫర్మానా అంటే ఎప్పుడు దాదాపు ఐదు వందల సంవత్సరాలు పైగా ఉన్న ఫర్మానా తీసుకెళ్ళి ఇచ్చినాడు. ఇతను ఒక వంద సంవత్సరాలది తీసుకెళ్ళి ఇచ్చినాడు. పక్కన పెట్టి రెండు చెక్ చేసిన తర్వాత సుప్రీంకోర్టు జడ్జి అలీగఢ్ యూనివర్సిటీకి వెళ్ళి అతను కూడా ఇచ్చాడు ఆ దేవాలయాలకి అని చెప్పి చూస్తే ఆయన లక్షల ఎకరాలు ఇచ్చిండాడు. ఆ ఫర్మానా బట్టి ఔరంగజేబ్ ఫర్మానా ఉన్న వ్యక్తిని ధర్మకర్తగా నిర్వహి ఏర్పాటు చేశారు. అర్థమవుతుందా? మరి అలాంటప్పుడు హిందువులు కూడా ముస్లింలకు ఇచ్చిండారు, హిందూ రాజులు కూడా ఇచ్చిండారు. కడప చరిత్ర కూడా గుర్తుపెట్టుకోండి. హైదర్ అలీ గారు నవాబ్ హలీం ఖాన్ ఇంట్లో వివాహం చేసుకున్న తర్వాత కట్టిన జామా మస్జిద్ ఏదైతే ఉందో, మనకు ఖిలా మస్జిద్ అని ఏదైతే అంటారో ఆ మస్జిద్ అక్కడ ఉంటే, తన కర్ణాటకలో తనకు ఎక్కువ దగ్గరున్న బ్రాహ్మణులను తీసుకొచ్చి, కన్నడి బ్రాహ్మణులు అని చెప్పి మన కడపలో ఉన్నారు కదా, ఎక్కడ మన ఖిలా మస్జిద్ వెనకల వీధి, వాళ్ళందరూ ఆంధ్ర వాళ్ళు కాదు, మొత్తం కర్ణాటక వాళ్ళు. ఆ కాలంలో వాళ్ళని తెచ్చి అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా కట్టింది ఉంది. అది నవాబే కట్టాడు, కానీ అది ఎవరిది? హిందువులకు వక్ఫ్ చేశాడు. అలాగే హిందూ రాజులు కూడా ముస్లింలకు వక్ఫ్ చేసినవి ఉన్నాయి. ఇప్పటికీ హిందూ పెద్దలు ముస్లింలకు ఇస్తున్నారు, ముస్లింలు హిందువులకు ఇస్తున్నారు. ఇది కామన్. మరి అలాంటి సమయంలో రెండు లక్షలు శ్మశాన వాటికలు, ఒక లక్ష మస్జిదు దర్గాలు, అలాగే యాభై వేల ఎకరాలు స్కూళ్ళు ఉన్నాయి. ఐదు పాయింట్ తొమ్మిది లక్షల వ్యవసాయ ఎకరాలు వ్యవసాయ భూములు, సంబంధిత ఇతర వ్యవహారాలు ఉన్నాయి. ఈ భూముల్లో పద్దెనిమిది వేల మదర్సాలు ఉన్నాయి. వక్ఫ్ భూముల్లో పద్దెనిమిది వేల మదర్సాలు ఉన్నాయి. మూడు వందల యాభై వరకు కాలేజీలు ఉన్నాయి. వంద వరకు హాస్పిటల్ నడుస్తున్నాయి. మరి ఇతర మతాలు కలిగి ఉన్న భూముల వివరాలు కూడా మీకు ఇచ్చాను నేను. అయితే వాటిలో ఎలా ఉంది అన్నది చూడండి. తొమ్మిది పాయింట్ నల తొమ్మిది లక్షల తొమ్మిది పాయింట్ తొమ్మిది లక్షల నలభై వేలు మీరు అనుకుంటున్నారు కదా, ఇదంతా దేశమంతా. తమిళనాడులో హిందూ దే హిందూ దేవాదాయ శాఖకు నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎకరాలు ఉన్నాయి తమిళనాడులో. మన ఆంధ్రప్రదేశ్లో నాలుగు లక్షల ఎకరాలు ఉన్నాయి. అలాగే తెలంగాణలో ఎనభై ఏడు ఎకరాలు ఎనభై ఏడు వేల ఎకరాలు ఉన్నాయి. కర్ణాటకలో పదహైదు వేల ఎకరాలు ఉన్నాయి. ఒడిస్సాలో మూడు దేవాలయాలకు గాను పన్నెండు వేల ఎకరాలు ఉన్నాయి. కేవలం టీటీడీ వాళ్లకు పదమూడు వేల ఎకరాలు ఉన్నాయి. ఇంకా అవి కాకుండా ఏడు కొండల్ని లెక్కేస్తే ఆ కొండల విస్తీర్ణం ఎంత, స్థలం ఎంత ఉంటాయి, ఉన్నాయి. ఉన్నదాన్ని ఎవరు కాదనలేము. దాని పరిరక్షణ బాధ్యత ప్రభుత్వం దాంట్లోంచి డబ్బులు తింటూ ఉంటుంది అన్ని శాఖల నుంచి. కాబట్టి దాన్ని కాపాడడానికి బోర్డులు పెట్టుకొని ప్రభుత్వం మెయింటైన్ చేస్తూ వాళ్ళ పైన పావలా ఖర్చు పెట్టి డెబ్బై ఐదు పైసలు ప్రభుత్వం తీసుకుంటూ తన పని తాను చేసుకుంటూ పోతూ ఉంటుంది. అది అసలు బోర్డుల వ్యవహారం. ముస్లింలు నిర్వహించరు, హిందువులు డైరెక్ట్గా నిర్వహించరు, లేదా క్రైస్తవులు డైరెక్ట్గా వాటి మీద వచ్చే ఆదాయాల్ని వాళ్ళు తీసుకుంటున్నారు. వక్ఫ్ బై యూజర్ విషయం వేరు. అలాగే హిందూ సంస్థానాలు లేదా అవేమి స్మ దాన్ని ఏమంటారు మన ఆశ్రమాలు, ఇవి మళ్ళీ వేరు. వీటిని వాళ్లే నిర్వహిస్తూ వాళ్లే దాన్ని నడుపుతూ ఉంటున్నారు. కాశీనాయన మండలంలో ఉంది కదా అలాంటి ఆశ్రమం. ఇప్పుడు తమిళనాడు విషయం ఏదైతే నేను చెప్పానో మీకు తెలుసో, నేను గతంలో కూడా ఒకసారి ఒక పెద్ద మీటింగ్లో చెప్పాను. పెంచలకోన అని చెప్పి ఇక్కడ నుంచి మనకు నెల్లూరు డిస్టిక్ దగ్గర ఇటు చిట్వేలు దాటి వెళ్తే పెంచలకోన అని వస్తుంది. పెంచలకోనలో లక్ష్మీనరసింహస్వామి దేవాలయం ఉంది. ఆ దేవాలయానికి సంబంధించి చాలా ఆస్తి ఉంది. ఆ ఆస్తి ప్రభుత్వం ఎలాగైతే వక్ఫ్ ఆస్తులు కూడా ప్రభుత్వం చాలా వాడుతుంది.
మీకు గమనించారు లేదో, విజయవాడలో వక్ఫ్ బోర్డ్ ఆఫీస్ కానీ మిగతావి ఇప్పుడు అమరావతి దాంట్లోకి షిఫ్ట్ అయ్యాయి, కానీ ముందు ఎక్కడున్నాయి ఇవన్నీ అంటే వక్ఫ్ ప్రాపర్టీలోనే ఉన్నాయి. గవర్నమెంట్ ఆఫీసెస్, మైనార్టీ కార్పొరేషన్ ఇవన్నీ కూడా అందులోనే ఉన్నాయి. మరి పెంచలకోనలో ఉన్న ఈ ప్రాపర్టీని ఆ ఫారెస్ట్ వాళ్ళు తీసుకొని ఉన్నారు. గవర్నమెంట్గా ఫారెస్ట్ వాళ్ళు తీసుకొని ఉంటే లాస్ట్ టైం వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పటి ఎమ్మెల్యే ఆయన ఏం చేశారు అంటే అక్కడ ట్రిబ్యునల్కి వేసారు, దేవాదాయ ట్రిబ్యునల్కి వేసారు. ఇందాక మా అబ్దుల్లా కూడా చెప్పాడు, ఇక్కడే సాక్షి వెనకల వాళ్ళ భూమి ఉంటే అది దేవాలయ ఇనాంనామా అంటే వాళ్ళు వదిలేశారు, దేవుడి మాన్యం అంటే. ఎందుకంటే రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తే దేవుడి మాన్యం అన్నారు. అలాగే రఫీక్ షావలి దర్గా ఉంది కదా, రఫీక్ షావలి దర్గా ల్యాండ్ స్కూల్ వాళ్ళు ఆక్యుపై చేసిన ల్యాండ్ అంతా కూడా దర్గా ల్యాండ్ అయితే ఆ మూల స్టేట్ బ్యాంక్ ఉండి అదంతా కూడా వీళ్ళంతా దీంట్లో పెట్టుకొని ఉన్నారు. దేంట్లో స్కూల్లో వాళ్ళకు నైన్టీన్ సెంట్సే ఉండింది. ఇది ఎప్పుడు విషయం చెప్తున్నా, రెండు వేల ఎనిమిదిలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు జరిగింది ఏంటంటే రోడ్ వైడింగ్ జరిగింది. అక్కడ జరుగుతున్నప్పుడు స్కూల్ వాళ్ళు వెళ్ళి మాకు డబ్బులు ఇండి అన్నారు. దానికి అప్పుడు ఆర్డీఓ ఏం లెటర్ ఇచ్చాడంటే, నువ్వు అసలు నైన్టీన్ సెంట్స్కి టెండెంట్వి, ఓనర్ ఈ ప్రాపర్టీలో ఎక్కడా నువ్వు కాదు. ఒకవైపు దేవాదాయ శాఖ స్థలం ఉంది, మరోవైపు వక్ఫ్ ల్యాండ్స్ ఇవన్నీ ఉన్నాయి, ప్రైవేట్ వ్యక్తులు కూడా ఆస్తులు ఉన్నాయి, ఇవన్నీ నీ కబ్జాలో ఉన్నాయి అని చెప్పి అతనికి నోటీస్ ఇచ్చారు అప్పుడు, ఎప్పుడు రెండు వేల ఎనిమిదిలో. అందుకే దేవాదాయ శాఖ వాళ్ళు గెలిచి అరవై సెంట్స్ ముందర స్లీప్ వెల్ అవన్నీ ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఇప్పుడు దేవాదాయ శాఖ కంట్రోల్లో ఉంది, వక్ఫ్ మటుకు తన్ని తీసుకోదు. ఇంత బలమైన బలహీనమైన వక్ఫ్ను వాళ్ళు ఏదో ఎవరిదో తీసుకునే వక్ఫ్ బోర్డు అని చెప్పి చెప్పారు. చాలా ప్రమాదకరం. కాబట్టి ఇన్ని వ్యవహారాలు కలిగి ఉంటే ఇందులో ఇరవై లక్షల ఎకరాల్లో హిందూ దేవాలయాలు ఎన్ని ఉన్నాయి అంటే పదమూడు వేల వాళ్ళ స్థలాలు ఏమేమి ఉన్నాయి అన్నది నేను చెప్పుకుంటూ వస్తున్నప్పుడు దేశవ్యాప్తంగా ఇరవై లక్షల వరకు ఉంటే అందులో ఆలయ భూములు చాలా ఉన్నాయి. అందులో ఆలయ భూముల్లో పదమూడు వేల స్కూల్స్ నడుస్తున్నాయి, ఎనిమిది వందల వరకు కాలేజీలు నడుస్తున్నాయి, మూడు వందల వరకు హాస్టల్స్ నడుస్తున్నాయి, ఇలా ఉన్నాయి. అవి కాకుండా వాళ్ళు దేవాలయం కింద వస్తున్న ఆర్జితాన్ని ప్రభుత్వం తీసుకుంటున్న వ్యవహారాలు ప్రభుత్వం ట్యాక్స్ రూపంలో కానీ మరొకటి కానీ ప్రతి ఒక్కరి నుంచి తీసుకుంటుంది, ఎవరిని వదలదు. అలాగే క్రైస్తవ మిషనరీ ఉన్న భూముల్లో సెమిటర్ స్కూల్స్ ఎన్ని ఉన్నాయంటే పద్నాలుగు వేల స్కూళ్ళు ఉన్నాయి, మూడు వందల కాలేజీ, రెండు వేల ఐదు వందల హాస్పిటల్స్ ఉన్నాయి. ఇదే విధంగా బౌద్ధులకు యాభై వేల ఎకరాలు ఉన్నాయి.
సిక్కులకు రెండు లక్షల ఎకరాలు ఉన్నాయి. ఇలా చాలా విషయాల్ని మనం గమనిస్తే మొత్తం వ్యవహారం అంతా ప్రతి ఒక్క మతానికి దానికి తగ్గ భూములు ఉన్నాయి. అంతే, ముస్లింల కంటే ఎక్కువ ఉన్నాయి. ఉన్నా కూడా ప్రచారం ఏంటి అంటే మూడో పెద్ద భూములు ఉన్న సంస్థ అని చెప్పి ప్రచారం చేసేసి, ఆ తమిళనాడు ఒక విషయం చెప్పేసి మొత్తం అందరినీ రెచ్చగొట్టేసి రోడ్ల మీదకి వచ్చేలా చేసిన ముస్లింలను కాకుండా హిందువుల్ని కూడా ఈ విషయంలో వాళ్ళకేదో ఇంట్రెస్ట్ ఉంటుంది. దేవాదాయ శాఖలో ఏముంది, ఎంత ఉంది, దాంట్లో ముస్లింలకి ఏం ఇంట్రెస్టు, అవసరమేముంది, వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులు వాళ్ళవి, వాళ్ళ వ్యవహారాలు వాళ్ళవి. అలాగే హిందువులకి ఏం ఇంట్రెస్ట్ ముస్లింల విషయంలో అంటే హిందువుల్ని రెచ్చగొడుతుంది హిందుత్వ వ్యవహారం. హిందువులు ఎవరు ఇంట్రెస్టెడ్ కాదు. వాస్తవం ఏంటంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళని రెచ్చగొట్టి దీంట్లో ఇన్వాల్వ్మెంట్ చేయాలన్న ఆలోచన కలిగి ఉంది. మిత్రులారా, వక్ఫ్ బోర్డు తీసుకునే శక్తి ఉంటే కడప నగరంలో నేను మధ్యాహ్నం కూడా చెప్పాను, మనం నిలబడ్డ దగ్గర పాపులర్ షోరూమ్ పక్కన కూడా వక్ఫ్ బోర్డు ఆస్తి, కాస్త ముందుకు అది వెళ్తే వక్ఫ్ బోర్డు ఆస్తి మహమ్మదియా శ్మశానం, ఆ పక్క సందులోకి వెళ్తే అక్కడ ఒక లాడ్జీ, అది వక్ఫ్ బోర్డు ఆస్తి, అది అషురాఖానా. దానికి ముందు వెళ్తే ఎనిమిది పది సమాధులు మెహదీ వాళ్ళవి ఉన్నాయి, మెహదీ ఖబరస్థాన్ అంటారు, దాని ఆస్తి, ఆ సిటీ ఫర్నిచర్ అవన్నీ కూడా. ఇవన్నీ కూడా వక్ఫ్ బోర్డులో ఉన్న దొంగలు, దోచుకునే దొంగలు కలిసి పంచుకున్న ఆస్తులు. ఇప్పుడు ప్రభుత్వం చేయాల్సింది ఏంటి? దొంగల్ని పట్టుకోవాలంటే ఈడీని పంపిస్తుంది. ఎవడైనా సరిపోకుంటే వాడెవడు ఢిల్లీ వాడి మీద ఈడీని, కేసీఆర్ కూతురు మీదకి ఈడీని, చిన్న చిన్న స్కాములు వాళ్ళ మీద పెట్టి పెద్ద పెద్ద స్కాములు చేసి దూరిపోయిన వాళ్ళందరినీ ఈడీ పంపరు, ఏం పంపరు. చేసింది ఏంటి అంటే సులభతరం చేశారు. బోర్డును మరింత సులభతరం చేసేసి మొత్తం బోర్డు నిర్వీర్యం చేస్తూ తీసుకున్న నిర్ణయాలు ఆస్తులు కాపాడడానికి లేవు. ఎవడు కబ్జా చేసినాడో వాడికి అది పురోగా తయారవుతుంది. ఎందుకంటే లిమిటేషన్ యాక్ట్ అని ఒకటి పెట్టి అందులో ఇరవై సంవత్సరాల కాలం పాటు ఎవడైనా ఓనర్షిప్ కానీ ఉండి ఉంటే అతందే వక్ఫ్ బోర్డు ఆస్తి, ఆ ఆస్తి అతందైపోతుంది. ఇది ప్రధానకరమైన విషయం. అలాగే ముస్లిమేతరులు వక్ఫ్ బోర్డులో ఉండడం అది ఎలాంటిది తెలుసా? వక్ఫ్ కౌన్సిల్, సెంట్రల్ కౌన్సిల్ ఏదైతే ఉంటుందో దాన్ని వక్ఫ్, ఇప్పుడు కౌన్సిల్ ఆ పేరే చాలా పెద్దగా ఉంది, విప్పి చదవాలన్నా కూడా ఎంత ఉంది, యునైటెడ్ వక్ఫ్ అండ్ ఏదేదో ఉంది, ఎంఫోర్మెంట్ ఎందు ఇంత పెద్ద పేరు పెట్టారు. వక్ఫ్ బోర్డు పేరే తీసేశారు. వక్ఫ్ బోర్డు నహీ అబ్, ఉస్కా నామ్ ఇత్ నహీ అబ్, క్యా ఉమ్మీద్, ఉమ్మీద్ అనేది షార్ట్ ఫామ్, పెద్దగుంది పేరు, ఉమ్మీద్ అని పెట్టేశారు. నువ్వు వక్ఫ్ అన్నది అసలు ఖురాన్ ఆజ్ఞ, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విధి విధానం. వక్ఫ్ అన్న పేరును మార్చడానికి నువ్వెవడు ఉమ్మీద్ గిమ్మీద్ అని పెట్టి? నీ ఇష్టమా? దేవాదాయ శాఖలో అలా మార్చగలవా? అవసరం ఉంటే నువ్వు చేయగలవా అలాంటి పనులు? అంటే నువ్వు కావాలని ఇస్లాంపై దాడి చేస్తున్నావు.
ఈ దాడికి స్వాతంత్ర పోరాటం అని ఎందుకన్నానంటే, ఈ దాడిని ఎదుర్కోకపోతే మీరు నేను రెండో శ్రేణి ఓటు హక్కు కూడా కోల్పోతాము. కనీసం రేపటి మీ ఇండ్లు వాకిళ్ళు కూడా నెట్టేయగలరు. కొన్ని ఊళ్ళల్లో ఇప్పటికీ ఉత్తరాఖండ్, ఉత్తరాంచల్ అక్కడ జరుగుతున్న ప్రమాదకరమైన విషయాలు ఇవే. మరి ఇటువంటి తరుణంలో అందరం కాస్త చరిత్ర అవగాహన కలిగి, వాస్తవిక అవగాహన కలిగి ఏం జరుగుతుందన్న విషయాన్ని గ్రహించి మాట్లాడగలిగే శక్తి అందరు సంపాదించుకోవాలి. ఒక్కరిద్దరు మాట్లాడడం కాదు, ప్రతి ఒక్కరూ మాట్లాడాలి. ప్రతి మస్జిద్లో మాట్లాడాలి, ప్రతి సెంటర్లో మాట్లాడాలి. ఎక్కడ ప్రశ్నించినా జవాబిచ్చే ఇవ్వగలిగిన స్థాయిలో ఉండాలి. పోరాటం కూడా ఎలాగైతే మూడు నెలల కాలం పాటు పోరాటాన్ని ఇప్పుడు ఆల్ ఇండియా పర్సనల్ బోర్డు ప్రకటించిందో దానికి కట్టుబడి దానికి కట్టుబడి పోరాటం ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా పోరాటం జరుగుతుంది. ఈరోజు చూసారా, చాలా మంచి ర్యాలీ జరిగింది. అక్కడ సెవెన్ మన ఉమెన్స్ కాలేజ్ దగ్గరికి వెళ్తే మొత్తం హాస్పిటల్స్ ఉన్నాయని చెప్పేసి మన వాళ్ళు ఆపేశారు. ఇప్పుడు ఒక ర్యాలీ జరుగుతుంది, ఆపుతారేమో చూడండి. విశ్వ హిందూ పరిషత్ ర్యాలీ, బజరంగ్ దళ్ వల్ల ర్యాలీ జరుగుతుంది ఇప్పుడు. ఎక్కడ వాళ్ళ దేవాలయ దగ్గర కూడా ఆపరు, మస్జిద్ల దగ్గర కూడా అల్లరే, ఎక్కడ చేసినా అల్లరితోనే పోతూ ఉంటారు. వాళ్ళకు మనకు అదే తేడా. కానీ మనం రాజ్యాంగబద్ధంగా పోరాడాలి. కేసులకు, దెబ్బలకు, బుల్లెట్లకు కూడా భయపడకూడదు. ఈరోజు ర్యాలీ పెట్టడానికి కూడా కారణం ఏంటో తెలియాలి మీకు. జలియన్ వాలా బాగ్ సంఘటన జరిగింది ఈరోజే. ఆజ్ కా దిన్ जलियन वाला बाग पंजाब का एक इलाका था। जनरल डायर एक वहाँ जनरल डायर नामी एक ऑफिसर था। वो जो है वहाँ पर पूरे आ, जितने भी मुसलमान, हिंदू, ये सिख हजरात जो है प्रोटेस्ट में थे। पूरे आज़ादी की जंग के प्रोटेस्ट एक मीटिंग चल रही थी, बैठे हुए थे। गोल ठहरा ठहर कर जो है ऐलान करा, मैं तीन गिने से अंदर तुम लोग सब भी ये जगह खाली करना वरना सबको मार डालता हूँ। आज के दिन हुआ हुआ तो वो फायरिंग शुरू हुई, बहुत सारे लोग भागे। डायर अपनी किताब में क्या लिखता, वो जो सीना बता के सामने आए वो थे पठान, वो पीछे नहीं हटे, सामने आए, सीनों पे गोली लेते गए, मरते गए। और हमारे सात रोड अक्सर हमारी रैलियां ఏడు రోడ్ల మీద ఏడు రోడ్ల మీద ఎందుకు ర్యాలీలు చేస్తాం మేము? మీ అందరికి కూడా తెలియాలి. టార్గెట్ ఏంటి? కలెక్టరేట్ దాకా పోవచ్చు, కలెక్టరేట్ పోయినా మనం ఇచ్చే చెత్తబుట్టలో వేస్తాడు కాబట్టి పెద్దగా మనం వెళ్ళాం. సెవెన్ రోడ్స్ దాకా ఎందుకని నడవలేక కాదు వెళ్ళేది. సెవెన్ రోడ్స్లో ఒక ఆయన నిలబడి ఉన్నాడు, మీరు ఇలా చూసింటారు. టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఉన్నారు అక్కడ, గమనించారు ఆయన్ని? ఆయన స్వతంత్ర సమరయోధుడు. స్వాతంత్ర సమరయోధుడు కాకుండా తెలంగాణ సారీ ఆంధ్ర తమిళనాడు కలిసినప్పుడు మొట్టమొదటి ముఖ్యమంత్రి. ఆయన ఫ్రీడమ్ ఫైటర్. ఫ్రీడమ్ ఫైట్ చేస్తున్నప్పుడు మద్రాసులో ఆయన ఏమన్నాడంటే, అక్కడ కాదు ఇక్కడ కాల్చు అన్నాడు. ఈ కాళ్ళకు కాదు ఇక్కడ కాల్చు అన్నాడు. అన్నప్పుడు నిజంగా బుల్లెట్ ఎక్కువ పెట్టారు. పెట్టినప్పుడు ఒక అబ్బాయి, ముస్లిం అబ్బాయి, ఆ ఆయన రాశాడు పుస్తకంలో, నేను అన్నానే కానీ జరుగుతుందని అనుకోలా.
ముస్లిం అబ్బాయి లేచొచ్చి నాకు అడ్డుగా నిలబడ్డాడు రెండు మూడు బుల్లెట్లతో, ఆ తర్వాత చనిపోయాడు. అందుకే అక్కడ చేస్తాం మేము. కాబట్టి సోదరులారా, మేము ఉద్యోగాలు లేకుంటే రోడ్ల మీదకి రాము, ఇతర సమస్యల మీద రోడ్ల మీదకి రాము, మా ఇమాం మౌజన్ల జీతాలు అతి తక్కువ ఉన్న రోడ్ల మీదకి రాము, ఏ వ్యవహారంలో రాము. కానీ ఇస్లాంపై దాడి జరిగితే మటుకు పోరాటాలకు సిద్ధమై వస్తాం. ఇది గమనించాలి. అది రాజ్యాంగబద్ధంగానే వెళ్ళి అవి బెరికేసి ఇది చించేసి అది చేసేసి అల్లరి అల్లరి మూకలం కాదు. కాబట్టి అల్లరి మూకలు చేసే పనులు మేము చెయ్యము, ఆ మూకలకు మాకు సంబంధం ఉండదు. మేమైతే ఉద్యమాన్ని నడపడానికి సిద్ధమయ్యాం. కాబట్టి మీకు నాకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ ఉద్యమం ద్వారా ఈ చట్టాన్ని వెనక్కి తీసుకునేలా చేసే సంఘటిత పోరాటానికి ఎదురు నిలబడి వారిని ఎదుర్కొనే స్థైర్యాన్ని అల్లాహ్ ప్రసాదించుగాక. వాఖిరుద్వానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. జజాకుముల్లాహు ఖైరన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.